వర్షాకాలం కాబట్టి తిరుగుతూ ఉంటాయి కాబట్టి దేనికైనా వచ్చే ఛాన్స్ ఉంటుంది కాబట్టి కొని ఉంచుకోండి. మీరు ఇంత అవసరం లేదు. ఏం చేస్తారంటే జస్ట్ స్ప్రే చేసి పెట్టేస్తే ఒక అరగంట పురుగులు వచ్చేస్తాయి. పురుగులు వచ్చిన తర్వాత అక్కడ ఉన్నది మొత్తం అంతా నీట్గా ఒక మంచి గుడ్డ తుడిచేస్తే ఇంకా చాలా మంది ఉన్నారు కానీ.
చేసి దానికి ఇంజక్షన్ పెన్సిలిన్ లేకపోతే ఏమి? తర్వాత దానికి సెమన్ చేయాలంటే ఎంత? ఇరవై ముప్పై చేయొచ్చు, మీకు అందుబాటులో పెడతాం. ఇప్పుడు మీ దగ్గర ఏముంది సెమన్? త్రిబుల్ ఎస్ ఇప్పుడు ఇప్పుడు ఏం ఇవ్వగలరు మనకి మేడం? ఆ మేడంని అడగండి ఒకసారి. గ్రామంలో పశు వైద్య శిబిరం నిర్వహించాం. ఈ శిబిరం యొక్క ముఖ్య ఉద్దేశం ఏదైతే గర్భకోశ వ్యాధులు, ఎదకరాని పశువులు, ఎదకొచ్చినా సరే చూడు నిలవని పశువులకి ట్రీట్మెంట్ నిమిత్తం రాష్ట్రీయ గోకుల్ మిషన్ మరియు జిల్లా పశుగణ అభివృద్ధి సంస్థ వారి సౌజన్యంతో ఈరోజు మనం ఈ క్యాంప్ ఆర్గనైజ్ చేసాం. ఈ కార్యక్రమానికి మన local doctor doctor Deepti, doctor Soujanya madam, Srinivas,
Pushpalatha.
Pushpalatha madam మరియు అందరూ సచివాలయం సంబంధించి అందరూ ఆహాలు ఈ కార్యక్రమంలో హాజరయ్యారు.
ఆహా.
ఇక్కడ మంచి స్పందన కూడా ఉంది రైతు సోదరుల నుంచి. వారి సూచనలు, మన సూచనలు, వారి సందేహాలు కూడా మనం మాట్లాడాం. దూడ పుట్టిన దగ్గర నుంచి మళ్ళీ ఇరవై నెలలు వచ్చే వరకు కూడా అది ఏ రకమైన ఆహారం ఇవ్వాలి, అది త్వరగా ఎదకొచ్చి చూడు నిలబడటానికి కావాల్సిన సూచనలు, తర్వాత అధిక పాల దిగుబడికి సంబంధించిన పశుగ్రాసాలు, అదే రకంగా పుట్టిన దూడల నటల నివారణ, అదే రకంగా బాహ్యపరాన్న జీవుల నిర్మూల నిర్మూలన ఈ కార్యక్రమం మీద రైతులకి అవగాహన కల్పించడం జరిగింది. రైతులు కూడా వారి వారి సందేహాలు కూడా నివృత్తి చేసుకున్నారు. సో చక్కటి అవకాశం కాబట్టి Triple S seven main మనకి, ఎందుకంటే ఎక్కువ పుట్టాయని కన్వెన్షనల్ ఏఎస్ అన్నీ కూడా నూటికి తొంభై శాతం మగదోళ్ళు పుడుతున్నాయి కాబట్టి త్రిబుల్ ఎస్ సెవెన్ మీద అవగాహన కల్పించి ఇది ఐదు వందల రూపాయలు ఉండేది జస్ట్ గవర్నమెంట్ మన డిపార్ట్మెంటల్ రిక్విజిషన్తో నూట యాభై రూపాయలకి అది తగ్గించారు.
Triple triplex.
తద్వారా మనకి అన్నీ ఆడపేర్లే పడతాయి. నూటికి తొంభై తొమ్మిది శాతం ఆడపేర్లు పడతాయి. ఒకటి అర ఏదైనా ఉంటే మన మగపిల్లలు పట్టడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి పశు సంపదను అభివృద్ధి చేసుకోవడానికి మంచి నాణ్యమైన పునరుత్పత్తి, అధిక దిగుబడిని ఇవ్వడానికి పుట్టిన పేర్లు కూడా మనకి మంచి రిజల్ట్ ఉంటుంది. కాబట్టి రైతు సోదరులందరూ కూడా ఈ త్రిబుల్ ఎస్ సెవెన్ ఉపయోగించుకోవాలని కోరుతున్నాను. Thank you అన్నాను.